Hi friends, welcome to my channel. నేను ఈ వీడియోలో అయితే హోమ్ మేడ్ ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా మందపాటి బాండి ఒకటి తీసుకుని దానిలో ఒక అర లీటర్ పాలు పోసుకుని దాన్ని మరిగించుకోవాలి. చూడండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకుని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు పాలు పోసుకుని ఇలా కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు కూడా గడ్డలు లేకుండా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతుంటే గడ్డలన్నీ కూడా ఫామ్ అయిపోతాయి. చూడండి, పాలు అయితే ఆల్రెడీ మరిగిపోయినాయి అనమాట. ఈ పాలు కూడా కొంచెం సేపు మరిగించుకుంటే ఇంకా టేస్టీగా ఐస్ క్రీమ్ ఉంటుంది. చూడండి, ఇలా మరిగేంత వరకు కూడా ఈ పాలని మరిగించుకోవాలి. మనమైతే ఈ కస్టర్డ్ పౌడర్ని నేనైతే చూడండి ఇలా అయితే గడ్డలు లేకుండా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇలా గడ్డలు ఏమైనా ఉంటే తర్వాత పాలల్లో వేసుకుంటాం కదా, ఈ మిక్స్ కలవదనమాట. ఇప్పుడైతే ఈ పాలల్లో మనం షుగర్ అనేది యాడ్ చేసుకుందాం. షుగర్ని వేసుకుని మనం ఈ పాలను అయితే ఇంకా మరిగించుకుందాం అనమాట. చూడండి, నేను రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే షుగర్ వేస్తున్నాను. మీరు మీకు టేస్ట్కి సరిపడినట్టు, మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకో టేబుల్ స్పూన్ వరకు స్వీట్ ఎక్కువ తినేవారైతే పంచదార వేసుకోవచ్చు. రెండు రెండు మూడు బాదం పప్పులు ఇలా నేను కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం మిక్స్ చేసిన మిశ్రమాన్ని దీనిలో వేసుకుందాం. దీనిలో వేసుకుని బాగా కలుపుకోండి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, లో ఫ్లేమ్లోనే ఉంచి ఇదంతా కూడా మిక్స్ చేసుకోండి. ఇదంతా కూడా ఉడికించుకోండి. చూడండి, ఇలా ఉంది. ఇలా ఇదైతే బాగా చిక్కబడిపోయింది అనమాట. ఇలా దగ్గర పడేంత వరకు కూడా మరిగించుకోవాలి ఈ పాలని. ఇదైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేనైతే. చూడండి, చిక్కబడిపోయింది ఆల్రెడీ. ఇదైతే మనకి ఈ టెక్చర్లో ఉంటే ఐస్ క్రీమ్కి పర్ఫెక్ట్ అనమాట. చూడండి, ఇదైతే బాగా చల్లారిపోయిన తర్వాత ఇలా మీగడ కట్టేస్తుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ పట్టే మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో మిక్సీ వేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఎలా చేస్తున్నాను హోమ్ మేడ్ ఐస్ క్రీమ్. ఇది ఎండాకాలం కదా, చాలా అంటే చాలా అల్లరి పిల్లలు. మీరు ఇంట్లో ప్రిపేర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మిక్స్ పెట్టుకున్న దాన్ని ఒక రబ్బర్ బాక్స్లో కానీ లేకపోతే మనకి ఇవి ఉంటాయి కదా గాజు బాక్సులు, అవి కానీ ఏదైతే అది కంటైనర్లో మీరు ఇలా పెట్టేసుకుని కవర్ పెట్టి మూత పెట్టండి. నేనైతే కవర్ పెట్టకుండా పెట్టాను, తర్వాత మళ్ళీ కవర్ పెట్టాను, అది నేనైతే వీడియోలో పెట్టలేదు. చూడండి, నాలుగైదు గంటలు ఇలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గడ్డ కట్టేసింది అనమాట. ఇది ఈ గడ్డ కట్టేసిన దాన్ని ఇది కొంచెం అటు ఇటు కదిపించి దీన్ని అయితే మరలా మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకుని బాగా థిక్గా అయ్యేంత వరకు కూడా ఇది మిక్స్ పట్టుకోవాలి, గడ్డ అంతా కరిగిపోయేంత వరకు కూడా. చూడండి, నేనైతే మిక్సీ పట్టేశాను. దీన్ని మరలా అదే బౌల్లో బాక్స్లో వేసుకుని కవర్ పెట్టి మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇలా కవర్ పెట్టి మూత పెట్టేసి ఒక ఏడెనిమిది గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే మనకి పర్ఫెక్ట్ ఐస్ క్రీమ్ అయితే చాలా చాలా టేస్టీగా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే తక్కువ టైంలోనే తీసేసాను, ఎందుకంటే బాగా గడ్డగట్టినా కూడా బాగోదని నేను సిల్కీగా ఉన్నప్పుడే తీసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే టూటీ ఫ్రూటీతో అయితే దీన్ని సెట్ చేసేసాను అనమాట. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు. లేకపోతే రోజు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటే వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కాబట్టి మనం ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, చాలా అంటే చాలా టేస్టీ టేస్టీ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.